నాటుకోడి అండి. కర్రీ చేసుకుందాం. కూర ఇదైతే కర్రీ చేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నానండి. పుంజు అనమాట. ఈరోజు మంగళవారము, ఇంకా మూడో సోమవారం పోయినాక మంగళవారము ఇంకా ఏట వేసేస్తాం. ఇంకా కోడి పుంజు ఇంకా ఈరోజు నుంచి నీసు తినేస్తాం. ఇంకా కుక్కర్లో పెట్టుకుంటున్నాండి. ఇప్పుడైతే ఈ ధనియాలు అవన్నీ ఎక్కుకుంటున్నాం. ఇందులో ధనియాలు పొడి చేసుకుంటున్నాండి. ఇంకా జీలకర్ర, ఆవాలు, ఇంకా 2 యాలక్కాయలు, అదే ఎలాచి, దాల్చిన చెక్క, ఈ స్టార్ పువ్వు, ఇంకా ఇదేమంటారు అది, ఇవన్నీ మసాలాలండి. సాజీరా కొంచెం, గసగసాలు, ఇవైతే వేగిపోయావండి. మిర్చి జాడిలో తీసుకుందాం. కూర అయితే కుక్కర్లో పెట్టుకుంటున్నాండి. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి.
ఇంక ఇవి మసాలాన్ని వేపాను కదా, ఇవైతే ఇంకా పౌడర్లా చేసుకుంటున్నాం మిర్చిలా. ఇంకా తొందరగా అయిపోద్ది అనేసి కుక్కర్లో పెట్టేసానండి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మిర్చీలు పట్టుకున్నాను కదా, ఇంకా ధనియాల పొడి ఇంకా అంతా మొత్తం మసాలా పొడి కొద్దిగా వేసుకుంటున్నాండి. కొద్దిగా వేసాను. తర్వాత కొంచెము చికెన్ మసాలా అండి, ఒక స్పూన్ ఉన్నర చికెన్ మసాలా, కారము, తర్వాత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్నాను. మొత్తం ఇలా కలుపుకొని నీళ్ళు వేసి ఇంక మూత పెట్టుకుంటున్నాండి. ఇది నాటుకోడి అనమాట, తొందరగా ఉడకదండి, ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోవాలి. అందుకే కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా కుక్కర్లో కూడాను ఎక్కువసేపు ఉంచను, 2 విజిల్ తర్వాత బంద్ చేసేస్తాను. తర్వాత మామూలుగా ఇంక చేస్తాను. ఇంక ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఉడికి చాలు కుక్కర్లో 2 విజిల్ వరకు. ఇంక ఈ మసాలా అంతా ఇలాగ పట్టించుకొని ఈ మసాలా అయితే స్మెల్ ఎంత బాగుందండి. ఇలా పొడి చేసుకోండి ఎప్పుడైనా ఈ మసాలాలన్నీ పొడి చేసుకొని ఏ కూరలు వేసుకునే బాగుంటుంది. చికెను మటన్లా ఎందులో కూడా. ఇవి సపరేట్గా ఒక ఇందులో తీసుకోవాలండి డబ్బాలో. మనకి ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు ఇంకా వేసుకోవచ్చు. ఇంకా కూరల్లోనే ఇంకా కూరలు చికెన్ మటన్లో వేసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర, ఇంకా ఆవాలు, ఇంకా దాల్చిన చెక్క అన్నీ వేసాను. ఇంకా మిర్చి గిన్నెలో అయితే ఇలాగ వాటర్ వేసి కడిగేసి అందులో వేసుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టానండి. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుంటాను. ఇంకా కుక్కర్ అయితే ఇంకా 3 విజిల్ అయిపోయిందండి. ఇంకా ఆఫ్ చేసేస్తాను. మళ్ళీ మామూలుగా ఇంకా కొత్తిమీర పుదీనా వేసి మళ్ళీ కాసేపు ఉడకబెట్టుకుంటున్నాను, ఉడికిస్తాను. ఇప్పుడైతే మూత ఇంకా ఆయిల్ తీసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ కుక్కర్ మళ్ళీ ఇలా పెట్టుకుంటున్నానండి కూర. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా. ఉప్పు అయితే సరిపోదండి, మరి కొద్దిగా వేసుకుంటున్నాను. గడ్డ ఉప్పు అయితే వేస్తాను. ఇదైతే గడ్డ ఉప్పు అండి కొంచెం. ఉప్పు సరిపోదని గడ్డ ఉప్పు వేసానండి.